హాయ్ అండి. ఈ షార్ట్ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ అయితే ఒక చిన్న షార్ట్ పెట్టాను కదా. సో ఆ షార్ట్ అయిన తర్వాత నేను చేసుకున్న పనులు అనమాట. ఆ షార్ట్ తీసిన తర్వాత బ్లౌజులు అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ బ్లౌజును ఇంకొక బ్లౌజు రెండు రెండూను అర్జెంటు ఉన్నాయి, అందుకనేసి తినేసి రెండు స్టిచ్ చేసేసాను. ఈ రెండు స్టిచ్ చేసే వరకు నాకు టూ టూ థర్టీ అయిపోయింది. అంటే మధ్యలో తినడానికి మా ఆయన వస్తాడు. సో మళ్ళీ అన్నీ తెచ్చేసి తినేసి మళ్ళీ అవన్నీ తీసి పక్కకు పెట్టేసి అటు ఇటు నేను మిషన్ పైన కూర్చుంటే కరెక్ట్గా కుట్ట కుడతాను, కానీ మధ్యలో అదో పని ఇదో పని అంటూ మళ్ళీ లేవడం మళ్ళీ రావడం ఇవే సరిపోతుంది. కంటిన్యూగా కుడితే కనుక తొందరనే కుట్టేస్తాను, కొంచెం లేట్ అవుతుంది. ఏం చేద్దాం, ఇంట్లో పనులు చూసుకోవాలి, నా పని నేను చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి. ఇంట్లో అందరు అనుకుంటారుగా ఇంట్లో ఖాళీగానే ఉంటారు, అంటే మనం చేసే పని కాకుండా ఇంట్లో కూడా చాలా పనులు ఉంటాయండి. మనం ఏదో ఇప్పుడు సపోజ్ బయట డ్యూటీ చేసే వాళ్ళు కూడా ఇన్ డ్యూటీ చేసి వచ్చి కూడా ఇంట్లో పనులు చేసుకుంటారు. అసలు ఎంత ఓపిక అంటే చేసుకునే వాళ్ళకు నిజంగా అండి. అసలు మాటలు అనేవాళ్ళు ఎలా అంటారంటే ఏదో ఇలా తీసి పడేసినట్టు మాట్లాడతారు. చేస్తే దాని తెలుస్తుంది దాని విలువ ఎవరైనా. సో అన్ని పనులు చేసేసుకొని మళ్ళీ వంటకైతే పెట్టేసుకున్నానండి. అన్నం వండేసి కూర చేసేసి చపాతీ చేసేసి మూడు అన్నీ అంటే మార్నింగ్ చేసేసాను, కాకపోతే కొంచెం తొందరగా అయిపోయింది. ఇక నాన్న నేను మా ఆయన పిల్లలకు టిఫిను, మా ఆయన పొద్దున్న తినేసి అందరూ తినేసి వెళ్ళేసరికి మధ్యాహ్నమే అయిపోయింది, తినేసాం అందరం. ఇక నైట్ మళ్ళీ అన్నం వండేసి కర్రీ చేసేసి చపాతీ చేసేసి, అంటే మార్నింగ్ కుట్టిన రెండు బ్లౌజులు ఎమ్మింగ్ చేయలేదు, ఇంకా ఎమ్మింగ్ చేయాలి ఇప్పుడు నైట్. అయితే ఆ బ్లౌజులు కుట్టాక మళ్ళీ కొత్త డ్రెస్సులు ఉండే డబల్ స్టిచ్ వేసాను. మళ్ళీ అవి కాక మళ్ళీ ఇచ్చి వెళ్ళారు, సో అవి కూడా డబల్ స్టిచ్ వేసేయాలి. ఇన్ని ఉన్నాయి పనులు చేసుకోవాలంటే అబ్బో అసలు సరిపోదు టైం అసలు. ఇక పిండి మెత్తబడిపోయింది, మంచిగా కలిపేసి ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టేశాను. ఇక పిండి నానేలోపు చపాతీకి అయితే రెడీ చేసుకున్నాను. ఇగో ఒక సైడు కర్రీ అవుతుంది, ఒక సైడు చపాతీ చేస్తున్నాను. రైస్ అయితే ఫస్ట్ పెట్టేసాను, ఎందుకంటే పిల్లలు తొందరగా ఆకలి అవుతుంది అంటే రైస్ అన్న కొంచెం పెట్టవచ్చు కదా. సో చపాతీ లేట్ అయినా సరే అనేసి రైస్ ఫస్ట్ పెట్టేశాను. ఇక్కడ గోడ పైన పెయింటింగ్ కనిపిస్తుంది కదా, నేనే గోడ కొంచెం నీట్గా ఉంది కదా అనేసి కొంచెం మా హనీది పెన్సిల్స్ కలర్స్ ఉంటేను ఏదో టైంపాస్కి అలా వేసేసానండి. ఇదండి షార్ట్ లాగా వచ్చేసి. ఫుల్ వాక్ అయితే టైం దొరకట్లేదు, సారీ ఏమనుకోవద్దు.